Welcome to S R news. నేను మీ సుమలత. భక్తి సమాచారంలో భాగంగా ఈరోజు కాకినాడ జిల్లా పిఠాపురం శ్రీపాద శ్రీ వల్లభ స్వామి వారి జన్మస్థానంలో మనం ఉన్నాం. ఆలయ విశేషాలను పండితులను అడిగి తెలుసుకుందాం.
బ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కాషాయ వస్త్రం కరదండధారణం కమండలం పద్మగ్రహం చక్రం గదాభూషితభూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. శ్రీపాద శ్రీవల్లభుడు మొదట మొదట మొట్టమొదటి అవతారం పిఠాపురం. ఇది పదమూడు వందల ఇరవైలో స్థాపించడం జరిగింది. శ్రీపాదుడు శ్రీ కలియుగంలో దత్తాత్రేయుడు కలియుగ మానవ స్వరూపంలో శ్రీపాద శ్రీవల్లభుడు కింద మొదటి అవతారంగా ఇక్కడ జన్మించినారు. రెండో అవతారం కరంజాలో నృసింహ సరస్వతిగా జన్మించారు. శ్రీపాదుడు ఇక్కడ పుట్టి కరంజాలో కురుపురం దగ్గర అంతర్ధానం అయ్యారు. అలాగే అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. ఈ నెల ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి గురువారం సత్యదత్త వ్రతాలు సామూహిక దత్త వ్రతాలతో స్టార్ట్ అవుతుంది. అలాగే డిసెంబర్ నాలుగో తారీఖున శ్రీపాద శ్రీవల్లభ గురు దత్తాత్రేయ దత్త జయంతి. ఆయన సందర్భంగా దత్త జయంతి ఉత్సవాలు ఏడు రోజులు కూడా వైభవతంగా జరుగుతాయి. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త శ్రీ గురుదేవదత్త. రోజు నిత్యము ఉదయం ఐదింటికి కాకడహారతి, తర్వాత ఎనిమిదింటికి గోపూజ, తొమ్మిదింటికి అభిషేకము, అలాగే పదిన్నరకి రోజు దత్త హోమము, అలాగే సాయం స్వామివారికి పన్నెండింటికి మహానివేదన స్వామి జరుగును. ఆ తర్వాత తదనంతరం ఐదింటికి గుడి మరీ తెరుస్తారు. ఆరు ఏడింటికి పలకీ సేవ, తదనంతరం ఉయ్యాల సేవ జరుగును. అవధూత చింతన శ్రీ ఇవన్నీ నిత్య కార్యక్రమాలు.
భక్తులు ఎక్కువగా మీకు మహారాష్ట్ర నుంచి ఎక్కువగా వస్తుంటారు అంటారు కదా, అది మన మన తెలుగు వాళ్ళు కూడా ఎక్కువ మీకు వస్తూ ఉంటారా, లేకపోతే మహారాష్ట్ర నుంచి ఎక్కువ వస్తారా?
శ్రీపాదుడు మొదట మొట్ట కలియుగంలో మానవ రూపంలో మొట్టమొదటిగా ఇక్కడ అవతరించారు. మిగతావన్నీ దత్త మహారాష్ట్ర వాళ్ళు, మిగతా క్షేత్రాలన్నీ మహారాష్ట్రలో ఉన్నాయి కాబట్టి దత్త సాంప్రదాయం వాళ్ళు గురు పరంపరంగా బాగా ఆరాధిస్తారు. కాబట్టి మొట్టమొదటిసారిగా దేవుణ్ణి దర్శించుకోవడానికి మహారాష్ట్ర నుంచి, పూణే నుంచి, నాసిక్ నుంచి, పది పది వివిధ దేశాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ నమస్కారం చేసుకుని వాళ్ళు పారాయణ చేసుకుంటూ దేవుణ్ణి దర్శించుకుని పూజలు చేసుకుని వెళ్తూ ఉంటారు.
పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం దత్తాత్రేయుడి యొక్క ప్రథమ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క జన్మించిన స్థానం ఇది. ఇక్కడికి మహారాష్ట్ర నుంచి అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. అలాగే గుజరాత్, తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. ఈ భక్తుల సౌకర్యార్థం మేము దేవస్థానం నుంచి పొద్దున్న ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు కూడా టిఫిన్ ఏర్పాటు చేస్తాం. అలాగే మార్నింగ్ ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు కాఫీ, మధ్యాహ్నం పదకొండున్నర నుంచి మూడు గంటల వరకు కూడా నిత్య అన్నదానం, అలాగే సాయంత్రం నాలుగు నుంచి ఐదు వరకు టీ, మళ్ళీ రాత్రి ఏడు గంటల నుంచి పది గంటల వరకు కూడా చపాతీ, ఇవన్నీ కూడా భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేయడం జరిగింది.
దర్శనాలు ఇక్కడ పొద్దున్న ఐదు నుంచి ఆరు గంటల వరకు నిజపాదుక దర్శనం ఉంటుంది. తర్వాత ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు గోపూజ ఉంటుంది. తొమ్మిది నుంచి పదిన్నర వరకు రుద్రాభిషేకం ఉంటుంది. పదిన్నర నుంచి కూడా పన్నెండు గంటల వరకు కూడా దత్తహోమం ఉంటుంది. తర్వాత పన్నెండు పావుకి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి స్వామివారి ఆలయం విశ్రాంత సమయం అనేది పన్నెండు పావుకి స్టార్ట్ అవుతుంది. తర్వాత మళ్ళీ ఈవినింగ్ పావు తక్కువ ఐదుకి టెంపుల్ తీస్తాం. అలాగే సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కూడా విశేషంగా పల్లకి సేవ కూడా జరుగుతుంది. పల్లకి సేవలో పాల్గొన్న భక్తులకి మొత్తం అందరి భక్తులకి కూడా ఉచితంగా ప్రసాద వితరణ అనేది జరుగుతుంది. అలాగే పొద్దున్న ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు కూడా బాలభోగ ప్రసాదం కూడా ఉచితంగా వితరణ చేయడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం అరవై ఏడు రూములు ఉన్నాయి. ఇక్కడ ఈ అరవై ఏడు రూములు కూడా భక్తులకి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ప్రతిదీ కూడా ఉచితమే, కానీ భక్తులు వారికి తోచినంత వారు విరాళం అనేది ఇక్కడ ఉండి వెళ్ళేటప్పుడు ఇచ్చి వెళ్తూ ఉంటారు. అలాగే ఆన్లైన్లో అధిక సంఖ్యలో భక్తులు కడుతూ ఉంటారు ఈ డొనేషన్స్ అనేవి. ఈ సంవత్సర పూజలు, వార్షిక పూజలు ఇవన్నీ ఉన్నాయి. వీటికి కూడా భక్తులు అధిక సంఖ్యలో ఆన్లైన్లోనే కట్టి మరి సేవలు వినియోగించుకుంటున్నారు. మరి భక్తులందరూ గమనించి అధిక సంఖ్యలో మరి ఈ ఈ సేవ ఈ సేవలన్నీ వినియోగించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ నాలుగో తారీఖు వరకు ఈ దత్త జయంతి ఉత్సవాలు కూడా అత్యంత ఘనంగా ఏర్పాట్లు అదే నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు ఇప్పటికే చేయడం జరిగింది. గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి వారు సూచించారు. అలాగే మేము కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాము అని చెప్పేసి తెలియజేస్తున్నాం.